ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసియున్నానేమి. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసియున్నానేమి. నీ రక్షకుండగు యేసే నడుపును, మారని తనదు మాటనేమి. నీ రక్షకుండగు యేసే నడుపును, మారని తనదు మాటనేమి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఐగుప్తు ఆశాలన్నీయు విడచి రంగుగ యేసుని వెంబడించి. ఐగుప్తు ఆశాలన్నీయు విడచి రంగుగ యేసుని వెంబడించి. పాడైన కోరహు పాపంబు మాని విధేయులై వీరాజిల్లుడి. పాడైన కోరహు పాపంబు మాని విధేయులై వీరాజిల్లుడి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు.
ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి 146వ సంకీర్తన 10వ వచనాన్ని కలిసి చదువుకుందాం. యెహోవా నిరంతరము ఏలును, సీయోను నీ దేవుడు తరములన్నిటను రాజ్యము చేయును. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న మీ కుటుంబాలకు, బంధుమిత్రులకు కూడా యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నామండి. అందరూ క్షేమంగా ఉన్నారు కదా? ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని కలిసి చదువుకున్నాం. మన దేవుడు ఆయన శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడు. ఈ దినము కొరకు దైవవాక్యాన్ని 10వ వచనము చదువుకున్నాం. కానీ 146వ సంకీర్తనలో మనము దేవుని యొక్క వాక్యాన్ని 6వ వచనం నుండి 10వ వచనం వరకు పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి మనం చదువుకుందాం. ఆ వాక్యాన్ని మనం కలిసి ధ్యానం చేద్దాం. ఈవేళ కీర్తనకారుడు వ్రాస్తూ ఉన్నాడు, నిరంతరము ఆయనట నిలుచును, నిరంతరము నిలుచును. 10వ వచనం, యెహోవా నిరంతరము ఏలును. మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు.
పరిపాలన, ఏలుబడి, ఉద్యోగము, అధికారము, అధికారులు, వీరు వీటన్నిటి కొరకు ఆలోచన చేస్తే ప్రారంభము నుండి ముగింపు వరకు ఒకే విధంగా ఉండదండి. అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి, ఫ్లక్చుయేషన్స్ ఉంటూ ఉంటాయి, కష్టసుఖాలు ఉంటూ ఉంటాయి, ఓటమి విజయాలు ఉంటూ ఉంటాయి. కానీ ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతూ ఉంటున్నప్పుడు యెహోవా నిరంతరము ఏలును, సర్వశక్తి సంపన్నుడు, సర్వాధికారి. చూసారా, ఆయన అత్యున్నతమైన సింహాసనాసీనుడు, ఆయన సింహాసనము నిత్యము నిలుచును, ఆయన ఏకరీతిగా ఉన్నవాడు, అటువంటి గొప్ప దేవుడు. అందుకని ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో 451వ కీర్తన పాడుకుంటాం, సర్వచిత్తంబు నీదేనయ్యా. ఈ భూలోకములో మానవుని పట్ల ఆయన చిత్తము ఒకే విధముగా, అంటే ఒకే రీతిగా కాదు, ఆయన చిత్తము మానవుని పట్ల అనేక రీతులలో ఉన్నది. సృష్టిని శాసించేవాడు, ఆదేశించేవాడు, సృష్టిని భయపెట్టేవాడు. చూసారా ఆయనకున్నటువంటి శక్తి. అందుకే ఈ దినము దేవుని యొక్క వాక్యములో మనము చూస్తా ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, 146వ కీర్తన 6వ వచనములో మనము ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వము సృజించినవాడు, కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలుగలేదు. ఆయనకు సృష్టికర్త అని నామకరణం చేయబడింది. సృష్టిలో ఏది ఉన్నప్పటికీ కూడా ఆయన చేసినటువంటిదే అని మనం ఈ ఉదయకాలం మనం నమ్మాలి. ఆయన ఇంకా ఎటువంటి వాడు అని ఆలోచన చేస్తే మాట తప్పనివాడు. రెండవది ఆలోచన చేస్తే ఆయన న్యాయము తీర్చువాడు.
మూడవది ఆహారము దయచేయవాడు. నాలుగవది ఆయన కన్నులు తెరవచేయవాడు. ఐదవది ఆయన బిడ్డలను ప్రేమించేవాడు. ఆరవది ఆయన కాపాడువాడు. ఏడవది ఆదరించేవాడు. ఇన్ని రీతులుగా ఈ వాక్య భాగం మట్టుకి మనం చూస్తే అనేక రకాలు కార్యములు జరిగించేవాడు ఆయన ఎటువంటి వాడు, ఏ విధంగా ఉన్నాడు అని ఆలోచన చేస్తే 10వ వచనములో అంటున్నటువంటి మాటలు, యెహోవా నిరంతరమును ఏలును, లోకమును నిరంతరము ఏలగలిగిన దేవుడు, ఆయన ప్రజలను ఏలగలిగిన దేవుడు, ఆయన రాజ్యమును ఇటువంటి రీతిలో నీతి న్యాయాలతో ఏలగలిగినటువంటి దేవుడు అని ఈ ఉదయకాలపు ఆరాధనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒక మాట ఆలోచన చేస్తే, సర్వచిత్తంబు నీదేనయ్యా స్వరూపమిచ్చు కుమ్మరివే. భూమి మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి జీవుల మీద, లేక ప్రాణులుగా ఉన్నటువంటి వాటి మీద, లేక తన ఆత్మనిచ్చిన మన మీద కూడా ఆయన ఎటువంటి వాడు అని ముగింపులో ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, నిరంతరము ఏలగలిగినటువంటి దేవుడు అని దేవుని యొక్క వాక్యం. అలాగున నిరంతరము ఆయన ఏలుబడిలో మనము సాగిపోతూ సాక్షులుగా మనం ఉండటానికి, ఆయన యొక్క తీర్పులు నీతిమంతులుగా తీర్చబడటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన వాక్యము దీవించు. నిరంతరము ఏలు దేవుడవు నాయనా, నీతి న్యాయాలు కనుపరిచే దేవుడవు నాయనా, సృష్టి నీదినైనా, సృష్టి యావత్తూ కూడా నీ కృప కొరకు కనిపెడుతున్నారు. స్వస్థతలు దయచేసే దేవుడవు, ఆదరించే దేవుడు, బలపరుచు దేవుడవు నాయన, క్షేమమిచ్చే దేవుడు, సకల ఆశీర్వాదాలతో నింపునైనా యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే, మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.